ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. నెలాఖరు నుంచి ఏపీలో పవన్ పర్యటన ఉంటుందన్నారు జనసేన పీఏసీ చైర్మన్ Nadendla Manohar. ఫిబ్రవరి నెలలో జనసేనాని పవన్ క్షేత్రస్థాయి సమావేశాలుంటాయన్నారు నాదెండ్ల. ప్రతిరోజు పవన్ 3 సభల్లో పాల్గొనేలా షెడ్యూల్ సిద్ధమవుతోందని తెలిపారు. ఎన్నికల నిర్వహణ కోసం 187 మందితో ఎన్నికల నిర్వహణ జోనల్ కమిటీ ఏర్పాటు చేశామన్నారు Nadendla Manohar.
ఈ నెలాఖరుకల్లా రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పర్యటనలు ప్రారంభించబోతున్నారు. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడైతే మన పార్టీ నాయకులు ఉన్నారో, మన కార్యకర్తలు ఉన్నారో అందరితో కూర్చుని సమావేశాలు ఏర్పాటు చేసుకుని, అక్కడ చిన్న చిన్న మీటింగ్స్ ఏర్పాటు చేసుకుని అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించడానికి కోసం ఒక ప్రోగ్రాం డిజైన్ చేస్తున్నాం. సరే, ఎలక్షన్ క్యాంపెయిన్ ఎట్లాగూ మనకి మార్చిలో 3 వారాలు విస్తృతంగా ఉంటుంది. 3 వారాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు పర్యటించి మన పార్టీ విజయం కోసం, మన పొత్తులో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం ఆయన వంతు ఆయన ఖచ్చితంగా కృషి చేస్తారు. అందులో మనందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. సో అందుకనే వెసులుబాటు కోసం ఈ రాష్ట్రాన్ని మనం జనసేన పార్టీ నుంచి మనం కొన్ని కమిటీలు వేసుకున్నప్పుడు జోనల్ కమిటీస్గా మనం వాటిని విభజించుకున్నాం.